వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. సిపిఐ ఇరవై రెండవ పట్టణ మహాసభలు జయప్రదం చేయండి. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఇరవై రెండవ పట్టణ మహాసభలు ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులలో స్థానిక పెన్నా నగర్ నందలి పార్టీ కార్యాలయంలో జరగనున్నట్లు పట్టణ కార్యదర్శి పి సుబ్బరాయుడు తెలిపారు. నేడు స్థానిక పెన్నా నగర్ నందలి సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో సుబ్బరాయుడు మాట్లాడుతూ మూడు సంవత్సరాలకు ఒక మారు పట్టణ, జిల్లా, రాష్ట్ర, జాతీయ మహాసభలు జరుపుకుని గడిచిన మూడేళ్లలో ప్రజా సమస్యలపై జరిపిన పోరాటాలను చర్చించుకుని భవిష్యత్తు పోరాటాలకు నిర్ణయించుకోను సిపిఐ మహాసభలు నిర్వహిస్తుందన్నారు. దశాబ్దాలు గడిచిన పట్టణం రాజకీయ నాయకుల నిర్లక్ష్యానికి గురవుతూనే ఉందన్నారు. ప్రభుత్వ బంజర భూములు ఆక్రమణలు పెరిగిపోతున్నాయని, పేదవాడికి జానెడు జాగా దక్కే పరిస్థితి ఎక్కడ లేదన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి కీలకమైనటువంటి ఒక్క పరిశ్రమ కూడా ఈ పాలకులు ఏర్పాటు చేయలేకపోయారంటే ఇంతకన్నా దౌర్భాగ్యం మరోటి లేదన్నారు. ప్రతి ఏటా వేలాది మంది విద్యార్థులు, యువత ప్రొద్దుటూరు నుంచి రాష్ట్రాలు దాటి ఉన్నత విద్యకే, ఉపాధి కోసం, ఉద్యోగాల కోసం తరలిపోతుంటే నిలువరించెను ఇక్కడ ఒక పరిశ్రమ లేదని ఆయన అన్నారు. పేరుకు పారిశ్రామిక వాడగా చౌడూరు దగ్గర భూములు ఉన్నాయే తప్ప అటువైపు పారిశ్రామికరణ కోసం ప్రభుత్వం చొరవ చూపడం లేదని, ఈ దశలో సిపిఐ భవిష్యత్తు పోరాటాలకు ప్రొద్దుటూరు మహాసభను వేదికగా నిర్ణయించబోతుందని, కనుక పట్టణంలోని ప్రజానీకం పెద్ద ఎత్తున కదిలి రావాలని వారు పిలుపునిచ్చారు. ఈ మహాసభలకు సిపిఐ జిల్లా కార్యదర్శి గాలి చంద్ర, జిల్లా కార్యవర్గ సభ్యులు బి రామయ్య, ఎంవి సుబ్బారెడ్డి, వీరశేఖర్ ఆహ్వానితులుగా హాజరవుతారన్నారు. పట్టణ మహాసభ సందర్భంగా పట్టణంలో ర్యాలీని నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. విలేకరుల సమావేశంలో సిపిఐ పట్టణ సమితి సభ్యులు గోపాలం రామకృష్ణ, why Hari, Maccha Srinu, AISF పట్టణ కార్యదర్శి పీటర్లు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
సుబ్బరాయుడు, సిపిఐ ఏరియా కార్యదర్శి, ప్రొద్దుటూరు. సిపిఐ ప్రొద్దుటూరు పట్టణ మహాసభలు ఈ నెల ఇరవై రెండవ తారీఖున ప్రొద్దుటూరు పట్టణంలో జరుపుతా ఉన్నాం. ఈ మహాసభల్లో ప్రధానంగా గడిచిన మూడేళ్ల కాలంలో పట్టణ అభివృద్ధి కోసము, పట్టణ ప్రజానికం సమస్యల మీద జరిపినటువంటి పోరాటాలు, భవిష్యత్తు పోరాటాలకు ఈ మహాసభలు అనేటువంటివి వేదిక కాబోతా ఉన్నాయి. ఈ వింద రేపు రేపు ప్రొద్దుటూరుకు సంబంధించినటువంటి అంశాలలో కావచ్చు, లేదా ప్రజెంట్ జరుగుతున్నటువంటి రాజకీయ అంశాల మీద సిపిఐ నిరంతరంగా పోరాడుతా ఉంది కమ్యూనిస్ట్ పార్టీ. అందులో భాగంగానే ఈ మహాసభలు అనేవి జరగబోతా ఉన్నాయి. ప్రధానంగా పేదలకు ఇల్లు, ఇళ్ల స్థలాలు, సాగు భూమి వీటి సాధన కోసం, అలాగే విద్యుత్ సంస్కరణల పేరుతో తెస్తున్నటువంటి వాటన్నిటి అంశాలపైన, అలాగే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో నిన్న తల్లికి వందనానికి వేసినటువంటి పదమూడు వేల రూపాయలు కూడా అది సరైనది కాదు. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత చేసినటువంటి వాగ్దానాలు వాటన్నింటినీ పదిహేను వేల రూపాయలు ప్రతి బిడ్డకు ఇస్తానని చెప్పి ఆనాడు చెప్పారు. ప్రతి ఆడబిడ్డకు సంబంధించి ఈ ఆడబిడ్డ నిధి కూడా ఏర్పాటు చేసి స్త్రీధనంగా ఇస్తానని చెప్పి ఈ ప్రభుత్వం వాగ్దానం చేసింది. ఏడాది గడిచినా కానీ వాటి మీద సరిగా కసరత్తు అనేటువంటి జరగలేదనేటువంటిది నిదర్శనము. ఇప్పటికీ వాళ్ళు పెట్టినటువంటి ఆంక్షలు అనేటువంటివి గతంలో గత ప్రభుత్వం చేసినటువంటి వాటి తప్పిదాలను సరిపుచ్చుతూ మేము కొత్తగా అందరికీ వర్తిస్తాయి సంక్షేమ పథకాలని చెప్పారు. కానీ ఇవాళ పదహైదు వేలు పన్నెండు వేలు అనేటువంటివి ప్రామాణికం పెట్టి నెలవారీ నెలసరి ఆదాయాన్ని పెట్టడం అనేటువంటి కరెక్ట్ కాదు. ఈ స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీ ప్రొద్దుటూరుకు సంబంధించినటువంటి ప్రాంతంలో నివసించాలంటే పదహైదు వేల రూపాయల వేతనాలతో కూలీతో పోయించినటువంటి కార్మికులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వీళ్ళందరికీ ఇంటి అద్దెలు ఎంత ఉన్నాయి, లేదా కరెంటు బిల్లు ఎంత వస్తుంది, పాల బిల్లు ఏంటి, గ్యాస్ ధరలు ఏంటి, పిల్లల విద్యార్థుల ఫీజులు ఏంటి, లేకపోతే ఇంకా కొనుగోలు ఏంటి, వైద్య అయ్యేటువంటి ఖర్చులు ఏంటి, ఇట్లాంటి తదితర అంశాలన్నింటినీ చూస్తే కనుక ఖచ్చితంగా దాదాపు ఇరవై ఐదు వేల వరకు అయ్యేటువంటిది ఉంది. అటువంటి పరిస్థితులలో పట్టణాలలో పదహారు పదహైదు వేలకు కటాఫ్ అనేటువంటిది లేకపోతే ఇంకా అర్హులు కాదు అని చెప్పేసి జాబితాల నుంచి తొలగించడం అనేటువంటి సరైనది కాదు రాష్ట్ర ప్రభుత్వానికి. దాంతో పాటు వైద్యానికి సంబంధించి ప్రొద్దుటూరు ప్రాంతానికి సంబంధించి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి స్థాయిని పెంచండి అని చెప్పేసి మేము పదే పదే ఆందోళన చేస్తా ఉన్నాం. ఏదో మేము సిపిఐగా ఆందోళన చేసేటువంటి పరిస్థితులలో తాత్కాలికంగా ఉద్యోగుల నియామకాలు జరుగుతున్నాయి తప్ప ఇతరత్ర అనేటువంటి లేకుండా పోయింది. ఇవాళ ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రి నుంచి ఇరవై ఒక్క మంది ట్రాన్స్ఫర్స్ అయ్యారు. ఇరవై ఒక్క మంది ట్రాన్స్ఫర్స్ అయితే దానికి సంబంధించి తిరిగి ఇక్కడికి రావాల్సినటువంటి వాళ్ళు ఇరవై ఒక్క మంది అయినా రావాలి, లేదా కొరత ఉన్నటువంటి సిబ్బందితో కలిపి దాదాపు యాభై మంది పైన ఇక్కడ వచ్చి విధులు నిర్వహించాలి. కానీ వారు కేవలం ఆరు మంది తొమ్మిది మంది మాత్రమే బయట నుంచి పదోన్నతులలో లేదా ట్రాన్స్ఫర్స్లలో వస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి స్థాయిని తగ్గించేసి డైలీ ఒక ఎక్స్రేకి సంబంధించి నూట ఎనభై నుంచి రెండు వందల వరకు ఓపీలు వస్తూ ఉన్నాయి. ఇన్పేషెంట్లుగా ఉన్నటువంటి వాళ్ళు, ఇతరత్రా ఉన్నటువంటి వాళ్ళు మరో ఒక నూరు నూట యాభై వరకు వస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే వీటిలలో కేవలం ఇద్దరిని మాత్రమే స్టాఫ్ ని పెట్టి ఇద్దరిని మాత్రమే స్టాఫ్ ని పెట్టి వీటన్నిటిని మొత్తం కవరేజ్ చేస్తామని చెప్పడం సరైనది కాదు. దీంతో ఆరోగ్య సమస్యలు అనేటువంటివి కూడా ఉత్పన్నమైతా ఉన్నాయి. దాంతో పాటు పట్టణానికి సంబంధించి మౌలిక వసతులలో కూడా సీతకం చేస్తా ఉంది గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా. పేరు మాత్రం కోట్లలో బడ్జెట్లు ఉంటా ఉన్నాయి, విడుదల అవుతా ఉన్నాయి అని చెప్పేసి గత ప్రభుత్వంలోనూ దాదాపు మూడు వందల యాభై కోట్ల పైసలకు విడుదలయ్యాయి. కానీ ఇక్కడ చూస్తే కనుక అభివృద్ధిని చూసుకుంటే కనుక చిన్నపాటి వర్షపు జల్లులకే పూర్తిగా జలమయమైపోయి సముద్రం లాగా మారిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా కుంటుపడిపోయినటువంటి పరిస్థితి ఉంది. దాంతో పాటు అన్యాక్రాంతం అవుతున్నటువంటి భూములు కూడా యథేచ్ఛగా జరిగిపోతా ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దాదాపు చాలా వాటికి కూడా రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటున్నటువంటి ప్రక్రియ మొదలైతా ఉంది. వీటన్నిటి అంశాల మీద రేపు జరిగేటువంటి సిపిఐ పట్టణ మహాసభకు మేమందరం మనం ఆ సందర్భంగా మా రాష్ట్ర జిల్లా నుంచి వచ్చేటువంటి నాయకత్వాలు వీళ్ళందరూ కూడా నిర్ణయాలు తీసుకుని భవిష్యత్ పోరాటాలకు వేదిక అవుతా ఉన్నాం. దీంతో పాటు బగ్గేలకు సంబంధించి మా జిల్లా మహాసభలు ఈ జూలై ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖులలో జరగబోతా ఉన్నాయి. ఈ జిల్లా మహాసభలలో కూడా జిల్లా సమగ్రాభివృద్ధి మీద నిర్ణయాలు తీసుకొని భవిష్యత్ పోరాటాలకు వేదికగా అవుతా ఉన్నాయి. ఒక పరిశ్రమ పట్టుకొని పది పరిశ్రమలు కానీ అది వదిలేసేయండి, ప్రొద్దుటూరుకు ఒక పదివేల మందికి ఉపాధి చూపించేటువంటి పరిశ్రమ కూడా లేకుండా ఇవాళ ప్రొద్దుటూరు ప్రాంతం ఇంత నిర్వీర్యంగా ఉంది అని అంటే ఇది పాలకులు చేసినటువంటి పాపమే. వాళ్ళ పుణ్యానికి ఇవాళ ప్రజలు బలవుతా ఉన్నారు. నిరుద్యోగులందరూ కూడా వలసలు పట్టేటువంటి పరిస్థితి ఉంది. ప్రొద్దుటూరు సమగ్ర అభివృద్ధి మీద కూడా మేము రేపు జిల్లాలో ఈ మహాసభల సందర్భంగా ఈ మహాసభల నుంచి కూడా తీసుకొని పోయి తీర్మానాలు మాకు ప్రవేశపెట్టి జిల్లా వ్యాప్తంగా కూడా ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఈ మహాసభలకు కార్మికులు, కర్షకులు, ప్రజలు, అన్ని వర్గాల వాళ్ళు, విద్యార్థులు, యువజనులు, మేధావి వర్గం అందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పేసి సిపిఐగా విజ్ఞప్తి చేస్తాము.
నా పేరు జె రామకృష్ణ, జిల్లా కౌన్సిల్ మెంబర్. భారత కమ్యూనిస్ట్ పార్టీ మహాసభల సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణంలో రేపు జరిగే ఆదివారం రోజు మహాసభల గురించి మాట్లాడేదానికి ఇక్కడ ఇదైనా. ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ పేద కార్మికుల కోసం, శ్రామికుల కోసం పనిచేసే పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఈ పార్టీ బలో కార్మికుల కోసం పనిచేసే పార్టీ కాబట్టి ఈ మహాసభలో గత మూడు సంవత్సరాలకు ఒకసారి మేము మహాసభ జరుపుతాము. ఈ మూడు సంవత్సరాల నుంచి మేము చేసిన కార్యక్రమాలు సక్సెస్ అయినాయా, ఫెయిల్యూర్ అయినాయా, పార్టీ యొక్క ప్రజా సంఘాలు బలోపేతమైనాయా అని చర్చించుకొని భవిష్యత్తు కార్యాచరణాన్ని రూపొందించుకుంటాము. నూతన కమిటీని కూడా ఎన్నుకొని భవిష్యత్తులో ముందుకు పోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ దానికి సంబంధించిన ప్రజా సంఘాలని ముందుకు పోయేదానికి కార్యకర్తలందరూ సిద్ధంగా ఉంటారు. కాబట్టి రేపు జిల్లా మహాసభలుగా బద్వేలులో జరిగేటి జయప్రదం చేసుకునేదానికి ఇక్కడ నుంచి చాలా మంది దాదాపుగా ఐదారు వందల మందితో మేము అక్కడికి పోతాము. అక్కడ కూడా జయప్రదం చేసి ఇక్కడ ఇచ్చిన తీర్మానాలను ఆడ జిల్లా పార్టీకి అందించి అక్కడ కూడా నుంచి స్టేట్ పార్టీకి, జాతీయ పార్టీకి కూడా పోతాయి. ఇక్కడ ఉండే ప్రాబ్లమ్స్, లోకల్ ప్రాబ్లమ్స్ ఉండేటి స్థానిక సమస్యలపైన ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వాలు చేపడుతున్న విధి విధానాలను కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చేపడుతున్న విధానాలను కూడా మేము తెలియపరుస్తాము. ఇప్పుడు నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామన్నారు, ఇంతవరకు దాని గురించి పట్టించుకోనే లేదు. కానీ నేను అనుకున్న మటుకు ఇది చేసినారు తల్లి వందనం కింద, అది కూడా చాలా మందికి సరిగా అందుకోవడం లేదు. అది నా మా మనవరాలికే సరిగా రాలే. దానికోసం ఇంతవరకు మేము తిరిగి తిరిగి చాలా ఇబ్బంది పడుతున్నాము. అది ఎక్కడ బ్లాక్ అయిందో ఏం కాదో సచివాలయంలో అడిగితే శాంక్షన్ అయినట్టు చూపుతుంది, మరి బ్యాంకింగ్లో అమౌంట్ పడలే. అది ఏందో అర్థం కావడం లేదు. దాని గురించి ఇప్పుడు మేము ఆలోచన చేస్తున్నాము. అది రేపు మహాసభను జయప్రదం చేసేదానికి మా వంతు మేము కృషి చేస్తామని విజ్ఞప్తి చేస్తాం.
చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసి ప్రతి ఒక్క కార్మికుడికి, ప్రతి ఒక్క మహిళకు మేము న్యాయం చేస్తామని చెప్పారు. నలభై ఐదు సంవత్సరాలకే మహిళకు పదహైదు వేల రూపాయలు మేము ఇస్తాము. అలాగే ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర ఇస్తాము. ఎక్కడ అమలు చేసింది లేదు. సూపర్ సిక్స్ పథకాలు కనీసం ఒకటైనా సరిగా అమలు అయిందంటే అమలు కాలేదు. మరి చంద్రబాబు ఇచ్చిన జీవో నెంబర్ ముప్పై ఒకటి, ముప్పై రెండు అమలు చేయాలని, అలాగే ప్రొద్దుటూరు సమగ్ర అభివృద్ధి కోసం నిరంతరం భారత కమ్యూనిస్ట్ పార్టీగా పోరాడుతున్నాం. ఈ పోరాటం ప్రజలు తోడ్పాటు అందించి ఈ ఏరియా మహాసభను విజయవంతం కావాలని కోరుకుంటున్నాం.
ఇది పెట్టు.